ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూను సంహర మాం వృక్షశ్రియం దాపయ మే ప్రభు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, కొన్ని పంచాంగాలలో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:48, సూర్యాస్తమయం 5:45. tidhi తదియ రాత్రి 7:11 వరకు. నక్షత్రం శ్రవణం తెల్లవారుజామున 5:50 వరకు. varjam ఉదయం 9:49 నుంచి 11:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:59 నుంచి 9:43 వరకు. మరల రాత్రి 10:58 నుంచి 11:50 వరకు. అమృతకాలం రాత్రి 7:25 నుంచి 9:01 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో 12వ రోజు. ఆ రోజు పూజగా వర్ణించేటప్పుడు ఆ గోదాదేవి స్తోత్రం చేస్తోంది. 12వ పాశురంలో పాలు పితికేవారు లేకపోవడం వల్ల లేగదూడలు ఉండేటువంటి దూడలు ఆవులు ఏవైతే ఉన్నాయో అవి దూడల మీద మనసు పోయి అరుస్తున్నాయి. దూడలు వచ్చి తాగుతున్నట్లు తలచి పొదుగు నుండి పాలు కారిపోతుంటే ఇల్లంతా కూడా బురద బురదగా అయిపోతుంది. అంటే ఆ తల్లి యొక్క హృదయం ఆ దూడకు పాలు ఇవ్వడంలో లగ్నమైపోయిందన్నమాట. ఆ విధంగా చేసినటువంటి మంచి సంపద కలిగినటువంటి ఓ చెల్లెలా, మంచు తలపై పడుతుండగా నీ వాకిటపై దండ కట్టుకుని నిలిచి ఉన్నావు. కోపంతో దక్షిణ లంకాధిపతిని చంపిన మనోభిరాముని కీర్తించిన నీవు నోరు విప్పి మాట్లాడవా, లేవవా? ఇది ఎక్కడి నిద్ర? లోకులందరూ కూడా లేచారు. ఆ భగవంతుణ్ణి ఆరాధించడానికి మేమంతా వచ్చాం, నువ్వు కూడా రా, అందరం కలిసి వెళదాం అని చెప్పి నిద్ర లేపుతున్నారనమాట. ఈ విధంగా ఇంద్రియములను భౌతికములైన అజ్ఞాన సంబంధమైన కోరికల యందు లగ్నమై ఉన్న వాటిని లేపి ఆ పరమాత్మ యందు లగ్నము చేయటానికి చేసేటువంటి ప్రయత్నంగా ఈ గోపికలను లేపడం అనేటువంటి క్రియను వర్ణిస్తూ ఉంటారు. నేటి ఆణిముత్యం. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, గెలుపుకు పునాది కావాలి.